Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు వచ్చేసి sunday vlog. సండేనే కదా, పిల్లలకు బాక్స్ కట్టేది ఉండదని అనుకుంటాము. కానీ రోజు కన్నా ఈరోజే పని ఎక్కువగా ఉంటుంది. ఒక పని తర్వాత ఇంకొక పని రెడీగా ఉంటుంది. స్కూల్ పిల్లలు ఉన్నవారే కాదు, ఆఫీస్కి వెళ్ళేవారైనా ఎవరికైనా ఈరోజు పని ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రోజులా కాకుండా ఏదైనా వెరైటీగా చేసుకుని తినాలని అనిపిస్తుంది. నేను ఈ sunday రోజు ఏ పనులు చేశాను, ఎలా చేశాను, అలాగే రెండు రెసిపీస్ ఈజీగా ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాను. స్కూల్ డ్రెస్లు అలాగే స్వెటర్లు ఉన్నాయి, అందుకని అలాగే మా వారి బట్టలు కూడా ఈరోజే పెట్టుకున్నాను. ఆయన బట్టలు సపరేట్గా వాష్ చేస్తాను. ఆయనవి కూడా ఈరోజు పెట్టుకోవడం వల్ల బట్టలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఈరోజు 2 సార్లు వాష్ చేసుకున్నాను. బట్టలను అన్నీ ఆరేసాను. తర్వాత షూస్ వాషింగ్కి పెట్టుకున్నాను. అలాగే షూ ర్యాక్ క్లీన్ చేద్దామని అన్నీ తీసి ఇలా ఒక టబ్బులో వేసుకొని ఇలా ఒక పచ్చి బట్టతో షూ ర్యాక్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను.
మాకు రోడ్డు దగ్గరగా ఉన్నందుకు డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. నేను 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. అది sunday వచ్చేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ఆ రోజు పిల్లల స్కూల్వి షూస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఆ రోజే చేసుకుంటాను.
ఈ విధంగా షూ ర్యాక్ని క్లీన్ చేసేసరికి బాల్కనీ అంతా మట్టి మట్టిగా అయిపోయింది. బాల్కనీని ఒకసారి కడిగి షూలను అలాగే చెప్పులను వాష్ చేసుకొని ఇలా పైన ఎండలో ఆరబెట్టుకున్నాను. ఈ పనులన్నీ అయ్యేసరికి 12, 12:30 అయ్యింది. ఇప్పుడు వంట చేద్దామని కిచెన్లోకి వచ్చాను. ఈరోజు ఇక్కడ కరెంటు లేదు, ఎందుకంటే మా ఇంటి వద్ద హైవే రోడ్డు అనేది ఎక్స్టెండ్ చేస్తున్నారు, కరెంట్ పోల్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు. అందుకని ఈరోజు కరెంట్ లేదు. కరెంట్ లేకున్నా సరే షూట్ చేస్తున్నాను. ఇది విండో నుంచి వచ్చే వెలుతురండి. స్టవ్కు దగ్గరగా విండో ఉంటుంది, అందుకనే వెలుతురు బాగా వస్తుంది. ఈరోజు లంచ్కి గార్లిక్ చికెన్ అలాగే మా వారికి పన్నీర్ కర్రీ చేద్దామని స్టార్ట్ చేశాను. అప్పుడే మా పాప వచ్చి నేను హెల్ప్ చేస్తాను అని వచ్చింది. సరేలే మంచిదే కదా, పిల్లలకి పని కూడా అలవాటు అవుతుందని కటింగ్ చేయమని చెప్పాను. చికెన్కి కావాల్సినవి అలాగే పన్నీర్కి కావాల్సినవి కట్ చేసి పెట్టింది. పన్నీర్కి ఇలా ఆనియను, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసింది. చికెన్కి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కట్ చేసింది. అలాగే కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇలా కడిగి ఒక బుట్టలో పెట్టింది. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక పాత్రలోకి తీసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి.
అలాగే టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి.
కారం అనేది ఇప్పుడు సగం వేసుకోవాలి. మళ్ళీ మనం గార్లిక్ పేస్ట్ చేస్తాము, అందులో సగం కారాన్ని వేసుకోవాలి. కారం మీరు తీసుకునే క్వాంటిటీలో సగం మాత్రమే వేసుకోవాలి. సగం గార్లిక్ పేస్ట్ చేసినప్పుడు వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు కారం చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 ఇలాచీలు, 4 లవంగాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కారంను వేసుకొని కొద్దిగా దంచుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. మనం చేసేది గార్లిక్ చికెన్ కాబట్టి వెల్లుల్లి ఎక్కువగానే వేసుకోవాలి. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్కి 10-12 రెబ్బలు వేస్తున్నాను. ఇలా దంచుకున్న పేస్టుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు పన్నీర్ కర్రీని చేద్దామని చేస్తున్నాను. మా పాప వచ్చి పన్నీర్ కర్రీ నేను చేస్తానమ్మా, మీరు చెప్తూ ఉంటే నేను చేస్తానని వచ్చింది. సరే అని నేను చెప్తుంటే మా పాప పన్నీర్ కర్రీ చేస్తుంది. ఈ పన్నీర్ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో గ్రైండ్ చేసే మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా మనం కర్రీ ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు. ఫస్ట్గా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మసాలాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు వేసుకొని అన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఆనియన్ వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న టమాటాను వేసుకోవాలి. టమాటా మంచిగా మగ్గి ఫ్రై కావాలి. అలా మగ్గడానికి 2 నిమిషాలు పడుతుంది. అంతలోపు ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. అందులో టేస్ట్కు తగినట్లుగా ఉప్పును వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకొని విస్కర్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. టమాటా అనేది ఉడికిన తర్వాత మంటను సిమ్లో ఉంచుకొని కలిపి పెట్టుకున్న పెరుగును వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అలాగే ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని తర్వాత అందులో కస్తూరి మేతిని నలుచుకొని వేసుకోవాలి. అందులో కొంచెం ధనియా పౌడర్ను వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని తీసేయడమే. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు గార్లిక్ చికెన్ కోసం స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ను పచ్చిమిర్చిని వేసుకొని మూత పెట్టి ఆనియన్ని వేయించుకోవాలి. ఒక సైడు రైస్ని కూడా వండుతున్నాను. ఒకసారి మూత తీసి కరివేపాకు వేసుకొని కలుపుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అన్నం ఉడికింది. అన్నం వంపి దమ్ముకు వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ నుంచి నీరు అంతా పోయి ఇలా దగ్గర పడిన తర్వాత అందులో దంచి పెట్టుకున్న గార్లిక్ పేస్ట్ను వేసుకొని కలిపి అందులో కొన్ని నీళ్లు పోసి కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చికెన్ ఉడికిందో లేదో ఈ విధంగా చూసుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలిపి దించేయాలి. అంతే, ఈజీగా కర్రీ ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు పని ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సింపుల్ కర్రీలు చేసుకుంటే పని త్వరగా అయిపోతుంది. ఈ పన్నీర్ కర్రీని అలాగే చికెన్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఈ కర్రీస్ అనేటివి రైస్కే కాదండి, చపాతీ జొన్న రొట్టెకైనా చాలా బాగుంటుంది. అప్పటికి లంచ్ టైం అయిపోయిందండి, లంచ్ చేసేసాము.
లంచ్ చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత మా వారు మార్నింగ్ కూరగాయలు తెచ్చారు. మాకు శంషాబాద్ దగ్గరగా ఉంటుంది. శంషాబాద్ మార్కెట్లో కూరగాయలు తెచ్చుకుంటాము. ఒకే బ్యాగులో అన్నీ కలిపి ఒకే దగ్గర తెస్తాం కాబట్టి అన్నీ ఇలా విడివిడిగా చేసుకొని పెట్టుకుంటాను. ఎప్పుడు మా వారు ఇలా దూరగా ఉన్న టమాటాలని ఎక్కువగా తెస్తారు. మేము టమాటా పచ్చడి ఎక్కువగా చేసుకుంటాము. రోటి పచ్చడిని ఎక్కువగా చేస్తాను. మార్నింగ్ టైంలో చేసినప్పుడు మిక్సీకే వేస్తాను. మధ్యాహ్నం టైంలో చేసినప్పుడు మాత్రం రోడ్లోనే చేస్తాను. టైం చూసుకొని ఎలా కుదిరితే అలా ఆ విధంగా చేస్తాను. చూడండి, వంకాయలు, బీర్నీస్, క్యారెట్, గోకరకాయ, పచ్చిమిర్చి, తెల్ల వంకాయలు, చిక్కుడుకాయ, క్యాప్సికమ్, పచ్చిమిర్చి అయితే ఇలా తొడిమెలు తీసి పెట్టుకుంటాను. అలాగే కొత్తిమీర, పుదీనా, మెంతికూర ఆకుల్ని ఈ విధంగా తీసేసి బాక్స్లో పెట్టుకుంటాను. ఆకుకూరలు అయితే మేము ఏం కొనమండి, మా చేనులో ఉంటే అవే తెచ్చుకొని వండుకుంటాము. చేనులో వేయనప్పుడు మాత్రం కొనుక్కొని తీసుకొస్తాము. ఈ తీసుకున్న ఆకుకూరల్ని బాక్స్లో ఈ విధంగా పెట్టుకుంటాను. బాక్స్లో కింద ఈ విధంగా టిష్యూ పేపర్ని వేసుకొని కొత్తిమీర, పుదీనాను ఈ విధంగా పెట్టుకుంటాను. కూరగాయలను ఈ విధంగా జిప్లాక్ కవర్లో వేసుకొని ఈ విధంగా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఏ కూరగాయలు ఎందులో ఉన్నాయో ఈజీగా కనిపిస్తాయి. మార్నింగ్ పిల్లలకు బాక్స్ కట్టాలి కదా, హడావిడి ఎక్కువగా ఉంటుంది. అందుకని మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కూరగాయలు సర్దడం అయిపోయిన తర్వాత ఇల్లును ఒకసారి ఊడ్చుకొని అలాగే అంట్లను క్లీన్ చేసుకొని, అంట్లను క్లీన్ చేసుకున్న తర్వాత ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా బట్టలను ఫోల్డ్ చేసిన తర్వాత ఎవరి కబోర్డ్లో వారి బట్టలను సర్దేశాను. అలాగే పైన ఆరబెట్టుకున్న షూస్ని, చెప్పుల్ని అన్నీ తీసుకొచ్చి షూ ర్యాక్లో సర్దేశాను. ఈ పనులన్నీ చేసేసరికి సాయంత్రం 5 అయ్యింది. ఒక మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకొని తాగి ఈ వ్లాగ్ని క్లోజ్ చేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అక్క మీరు రొటీన్ vlog చేయండి అని కామెంట్ చేశారు. కానీ రోజు అంటే పని ఎక్కువగా ఉంటుంది, చేయడానికి కుదరడం లేదు. కానీ మీకోసం వారానికి 1 లేదా 2 అయినా రొటీన్ vlog చేసి షేర్ చేస్తాను. నా వీడియోస్కి లైక్ ఎక్కువగా చేయండి. అలా చేస్తే నా వీడియోస్ ఎక్కువ మందికి రికమెండ్ అవుతాయి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.